మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారి నామములో వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు, సార్వత్రిక సంఘానికి ప్రేమపూర్వక శుభాది వందనాలు. ఏడు రకాల పుష్పములు. నిజానికి ఈ ఫ్లవర్స్, ఈ పుష్పములు, పువ్వులు, చాలా పదాలు తెలుగులో అయితే ఉన్నాయి దేవుని బిడ్డలారా. మన జీవితము పువ్వుతో దేవుడు పోల్చాడు, గడ్డితో పోల్చాడు, ద్వీపంతో పోల్చాడు, స్తంభాలతో పోల్చాడు, దేవుని సంగము ఉప్పుతో పోల్చాడు, వెలుగుతో పోల్చాడు. దేవుడు ఆయన మనలను చాలా మరి పర్యాయ పదాలు మనము ఈ అరవై ఆరు పుస్తకాలు పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు దేవుడు మనతో సెవెన్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్, ఏడు విధములైనటువంటి పుష్పములు, పువ్వులు, వాటి కోసం మనము ధ్యానిద్దాం ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలరా, చాలా అద్భుతమైనటువంటి వర్తమానము. చివరి వరకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా మరి దైవ వర్తమానాన్ని విని ఆధ్యాత్మికంగా మీరు బలపడాలని ప్రభు సేవకునిగా మిమ్మలను మరి మనవి చేస్తూ ఉన్నాను. ఎంత గొప్ప దేవుడు! ఇక్కడ మనకి సాంగ్ ఆఫ్ ఏ సాంగ్ పరమగీతంలో తన ప్రియురాలైనటువంటి దేవుని యొక్క ప్రభు యొక్క మరి ఆయన వరుడుగా సంఘమును ప్రియురాలుగా, వధువుగా, తన పెండ్లి కుమార్తెగా ఈ యొక్క పుస్తకాన్ని మనము పరమగీతంలో ప్రత్యేకమైనటువంటి షూలమతి అనేటువంటి ఆ పెండ్లి కుమార్తెను గూర్చి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరి దేవుని బిడ్డలారా చూడండి, మనకి రెండవ అధ్యాయము మనకి మొదట్లో మనకు కనిపిస్తున్నటువంటి మాట. ఈ రెండవ అధ్యాయం మొదటి వచనంలో Song of a Song chapter two verse one, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఈ పుష్పము అనే మాట ఉంది. ఏంటి పాస్టర్ గారు మరి ఏడు రకాల దేవుని బిడ్డలారా ఆ పువ్వులు అన్నారు అని సందేహించకండి. ఆ పర్యాయ పదాలు ఇవన్నీ, పువ్వులు, పుష్పములు, పూలు, ఈ యొక్క ఫ్లవర్స్ని ఆ దేవుని బిడ్డలారా చాలా పదాలు తెలుగులో అయితే ఉన్నాయి. అయితే మనకి ఇక్కడ ఈ యొక్క షారోను పుష్పము లేక షారోను పువ్వు మనం అనుకున్నట్లయితే ఇక్కడ అది ఎంత అద్భుతముగా ఉన్నదంటే అంటున్నాడు, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. లోయ లోయ అనుభవంలో దేవుడు ఈ లోయలో, అక్కడ మనకి ఇరవై మూడవ కీర్తన శామ్ ట్వంటీ త్రీలో కూడా గాఢాంధకార లోయలో సంచరించినను.
ఎంత అద్భుతమైన అనుభవం కదండి. అంటే దేవుడు మన గిన్నె నిండి పొర్లినప్పటికీ, కృపాక్షేమాలు మనతో వచ్చినప్పటికీ, ఆయన దుడ్డుకర్ర దండం మనకు ఉన్నప్పటికీ, షారోను పువ్వుగా నువ్వు ఉన్నట్లయితే, షారోను పుష్పముగా నువ్వు ఉన్నట్లయితే, తప్పకుండా లోయలో నిన్ను ఏ సంవత్సరంలోనైనా, ఏ నెలలో అయినా, ఏ క్షణమైనా తీసుకువెళ్ళినా మనము లోయ అనుభవంలో ఉన్నప్పటికీ, ఈ గాఢాంధకార లోకమనే లోయలో ఉన్నప్పటికీ దేవుని బిడ్డలారా, మనము షారోను పుష్పముల ఆ షారోన్ ఆ అద్భుతమైనటువంటి ఆ సువాసనను మనము వెదజల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మిగిలిన ఆరు పుష్పాలు ఉన్నాయి, వాటి యొక్క ఆ వివరణ కూడా మీరు వింటారు. ఒక్కొక్క పుష్పానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగటానికి ఈరోజు షారోను పుష్పముగా మనం ఉండాలని సంగమా దేవుడు ఈ యొక్క పరమగీతం రెండవ అధ్యాయంలోనూ, ఇంకా మనకి కనిపిస్తుంది ఆరో అధ్యాయం రెండవ వచనంలో కూడా ఈ యొక్క ఆ షారోను పుష్పం కోసం అద్భుతంగా మాటలు మనం వింటూ ఉన్నాం. ఇక్కడ ఇక్కడ చూస్తే రెండవ వచనంలో, రెండో అధ్యాయం రెండవ వచనంలో, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. చూడండి, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు. ఈ బలురక్కసి చెట్టు నిజంగా ఎంత అద్భుతమైనటువంటిది. దేవుడు ఆ పద్మము కనబడినట్లుగా అంటూ ఉన్నాడు. కిందన అంటాడు, స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. చాలామంది స్త్రీలు ఉన్నారండి అక్కడ. Many womens were there, but except except Sharon. ఈ షారోను పుష్పం యొక్క సువాసన దేవుడు కోరుకుంటున్నటువంటి ఆ పరిమళము ఇక్కడ మనకిస్తున్నది ఎవరంటే షారోను అనేటువంటి పుష్పము. ఈ యొక్క దేవుని బిడ్డలారా, పరమగీతంలో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క ఆ వధువుగా ఉన్నటువంటి ఈ యొక్క దేవుని కుమార్తెగా ఈ షారోను పుష్పముగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వివరణ ఇస్తూ ఉంది ఇక్కడ మనకి. ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి షారోను పుష్పమో, చాలామంది అలా పుష్పాలుగా ఉన్నారు కాబట్టి వారి జీవితాలు ఇప్పటికీ కూడా తరానికి, సమాజానికి, సంఘానికి, ప్రభుత్వానికి, లోకమంతటికి కూడా వారు వెదజల్లటం, వారు సువాసన ఇవ్వటం, వారి క్రియలు, వారి బ్రతుకు వలన చాలా అద్భుతమైనటువంటి షారోను పుష్పాలను బట్టి దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. ఇటువంటి దేవుని సంఘముగా మనము షారోన్ అనేటువంటి పేర్లు ఎన్నో మనం చూస్తాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి లోయలో ఈ పుష్పము అది సువాసన మాత్రం ఎక్కడ తగ్గేదే లేదు, తగ్గట్లేదు అసలు.
ఇంకా మనం చూస్తూ ఉన్నాం, అడవి వృక్షములలో, మూడో వచనం, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. చాలా దేవుని బిడ్డలారా, వృక్షాలు అడవిలో ఉన్నాయి. అడవి అంటేనే అవి ఎన్ని భయంకరంగా పోస్తాయండి. ఆ అనుభవం అసలు మార్గంలో వెళ్ళే ఆ వేకి కార్నర్లో ఉన్నటువంటి చెట్లు అయితే చూస్తే చక్కగా ఆర్అండ్బి వాళ్ళు కట్ చేస్తారు. ఆ డ్యూటీని క్యాండిడేట్స్ని కొంతమంది ఆ జాబ్ చేసేవారిని నియమించి అవి మరి వంకగాను ఎటు పడితట్టు తిరగకుండా టర్న్ అవ్వకుండా కొమ్మలను ఒక షేప్లో ఆర్డర్లో కట్ చేస్తారు. దానికి నీరు పోస్తారు, దాన్ని సంరక్షిస్తారు. చాలా మరి బాధ్యత వాటికి అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పిస్తారు. అవి ప్రభుత్వం ఏర్పాటు చేసే చెట్లు. ప్రభుత్వం మనకు మంచి అందాన్ని, మంచి మార్గంలో వెళ్ళటానికి, చూడటానికి ఇంపుగా అన్ని విధాలుగా ఉపయోగపడటానికి, దేవుని బిడ్డలారా కార్బన్ డైఆక్సైడ్ ఇవ్వటానికి, ఇంకా చాలా విధాలుగా మరి ఆ డస్ట్ పొల్యూషన్, అనేకమైనటువంటి పొల్యూషన్ నుంచి కూడా ఈ కార్నర్లో చాలా ధనము ఖర్చు పెట్టి మరి వాటికి సంరక్షణ ఇస్తూ ఉన్నాయి. ఈరోజు అడవిలో ఉన్న చెట్ల సంగతి ఏంటి? వాటిని ఎవరు కూడా ఏమి పట్టించుకోరు అసలు. ఎన్ని రకాలుగా ఎంతమంది మనుషులు ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభువు చూడండి, అడవి వృక్షములలో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు, అడవి వృక్షములలో జల్దరి వృక్షం ఎట్లున్నదో. ఎన్నో చెట్లు అడవిలో ఉన్నాయి కానీ ప్రభు మాత్రము జల్దరి వృక్షము, నా ప్రియుడు జల్దరి వృక్షము. దేవుని సంగమా, మొదటగా మనము షారోనుగా ఉన్నప్పుడు మన ప్రభువు మన కోసము ఆయన కూడా జల్దర వృక్షముగా, పద్మవల్లిగా మనం ఉన్నప్పుడు ఆయనేమో జల్దర వృక్షముగా, ప్రియుడుగా ఆయన మనలను మనలను కోరుకుంటూ ఉన్నాడు. అడవిలో చాలా ఉన్నాయి కదా అని ఏ చెట్టు పడితే ఆ చెట్టుతో మనము దాంపత్య జీవితము, అలాగా సహవాసము, స్నేహము, ఆ ఆత్మ సంబంధమైన విషయాలు ప్రతిదానితో మనం పంచుకోకూడదు. ఇక్కడ నీ కొరకు జల్దర వృక్షమైనటువంటి ప్రియుడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నీకు లోయలో తీసుకెళ్ళినప్పటికీ నిన్ను అద్భుతమైనటువంటి ఒక స్థాయికి తీసుకువెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాడు. రెండవది, మొదటి ఆ పుష్పము షారోను పుష్పము. రెండవ పుష్పం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ముండ్లు పుష్పము, ముళ్ళు పుష్పము. చూడండి ఎలా ఉంది కదా అది. ఈ ముండ్లు గల పుష్పాలు ఈ ముండ్లు గల పుష్పాలు ఆదికాండం మనకి ప్రారంభం నుంచి చూసినప్పుడు దేవుడు ఎక్కడా కూడా ముండ్లని ప్రారంభించలేదండి. అన్నీ కూడా ఆయన ఆరు దినాలు చక్కని అద్భుతమైనవి సృజించి మానవుణ్ణి ఆ ఆరవ దినమున సృజించి ఏడవ దినం దేవుడు విశ్రాంతి తీసుకొని ఆ సృష్టి అంతా కూడా చక్కగా ఉన్నదని, బాగుగా ఉన్నదని ప్రభువు చూచాడు. అయితే ఈ ముండ్లు ఎలాగొచ్చాయి మరి? ఈ ముళ్ళు అనేటువంటి మనకి ఆదికాండం మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చూస్తున్నప్పుడు మూడు పద్దెనిమిది, Genesis chapter three verse eighteenth, ఇక్కడ అది ముండ్లు తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఆ వివరణ. అది ముండ్లు తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. ఇక్కడ ఈరోజు బాధపడే పరిస్థితి అండి. గచ్చ పొదలాటండి ఇవన్నీ, ముండ్లు తుప్పలాటండి. ఈ ముండ్లు తుప్పలు గచ్చ పొదలు భూమిలో నుంచి అవి వచ్చాయి. ఎప్పుడు మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో, వద్దన్నటువంటి పొరపాటు, అవిధేయత తన జీవితంలో, అవ్వ ఆదాము జీవితంలో చూస్తున్నప్పుడు అంతవరకు రోజా ఫ్లవర్స్కి, ఆ యొక్క పుష్పాలకు చక్కని సువాసన ఉండేది. కానీ ఇప్పుడు మనం పువ్వు తెంపాలన్నా దేవుని బిడ్డలారా కొన్ని ఫలాలు, ఈ పరింపలు అంటారు, కొన్ని ఆ దగ్గరికి వెళ్ళేటప్పుడు పండ్లు అయితే ఆ పరింపలు చాలా తీయగా ఉంటాయి. ఈ రోజా ఫ్లవరు చూడడానికి చాలా బాగుంటుంది. కట్ చేయాలన్నా, తెంపాలన్నా, తీయాలన్నా ముండ్లు అనేటువంటివి వచ్చాయి. ఈరోజు ఈ ముళ్ళు ముళ్ళు ఆ ముళ్ళుకు కారణము అవిధేయత. ఈరోజు నీ జీవితంలో ముళ్ళు అవిధేయత వలనే వస్తూ ఉన్నాయి. ఈరోజు ముండ్లు పువ్వుగా ఆ రోజా ఫ్లవర్ అయితే బాగానే ఉంది, కానీ ఆ ముళ్ళు అనేటువంటివి ఉన్నాయి. చిన్న చిన్న ముళ్ళు, పెద్ద పెద్ద ముళ్ళు, మీడియం సైజులో ఉన్నటువంటి ఈ ప్రిక్కింగ్, ఈ గుచ్చుకునే పరిస్థితులు, హార్డ్గా ప్రిక్కింగ్, స్మాల్ స్మాల్ ప్రిక్కింగ్. ఈరోజు ఏ రీతిలో నువ్వు చిన్న చిన్నగా గుచ్చుతూ ఉన్నావా, పెద్ద పెద్దగా గుచ్చుతూ ఉన్నావా? అప్పుడప్పుడప్పుడు అది ఇది అని సమతౌల్యంగా కొంతమంది అటు ఇటు ఉండు బ్యాలెన్స్లో కొంతమంది గుచ్చుతూ ఉంటున్నటువంటి పరిస్థితులు. ఈరోజు మనము గుచ్చుకోవటానికి, గుచ్చబడటానికి మనము కేంద్రము కాదు, మనము కీలకము కాదు, మనము షారోను పుష్పాలము, మనము సువాసన ఇవ్వటమే. కానీ అవిధేయత వలన ఈ యొక్క ముండ్లు, ఈ ముండ్లు, ఈ ముండ్లు, ఈ ముండ్లు అనేటువంటివి వచ్చాయి దేవుని బిడ్డలారా. ఈరోజు కనుక ఈ అవిధేయత వలన ఈ యొక్క పుష్పములు ముళ్ళు అనేటువంటివి సృష్టికి ప్రారంభములైతే లేవు. కానీ after obedient those are lived Adam and Eve in Garden of Eden and started in that moment. అవ్వ ఆదాములు వారి బలహీనతలు బట్టి పాపము ప్రవేశించిన తరువాత ఈ ముళ్ళు అనేటువంటివి పుష్పాలకు చాలా ముళ్ళు పుష్పాలు మీరు చూస్తే ఉన్నాయి. కొన్ని ఫలాలకు కూడా ఇప్పుడు చెప్పాను కొన్ని ఆ యొక్క పరింపళ్ళని, ఆ ముళ్ళు దాటుకోను చాలా మరి గుచ్చుకుంటాయండి, అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పళ్ళు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈరోజు మన జీవితము ఈ పుష్పము, ఈ పళ్ళు ముళ్ళుకు ఆనుకొని ఉంటే ఎంత నిజంగా ఆ యొక్క మొదటి అవిధేయత అనేటువంటిది మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు బాగా మాట్లాడుతావు, బాగా ప్రవర్తిస్తావు, కానీ అప్పుడప్పుడు గుచ్చుకునే స్వభావం నీలో ఉంటే ఈ రెండవ అధ్యాయము, ఈ మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము మనం ఇంకా అందులో ఉన్నట్టు. షారోనుగా ఇప్పుడు మారుతావు. ఈ యొక్క ముండ్లగల పువ్వు రెండవది. మూడవదిగా దేవుని బిడ్డలారా, మనకి న్యాయాధిపతులు అక్కడ అద్భుతమైనటువంటి పుస్తకం. ఈ న్యాయాధిపతుల్లో ఆ పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, చిగిరించే పువ్వు, పన్నెండు గోత్రాల వారికి కర్రలు తెమ్మని చెప్పి మోషేతో అక్కడున్న గోత్రాలన్నిటి కూడా యాజకత్వము చేయటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నప్పుడు దేవుడు వారిని పన్నెండు కర్రలు, ఆ పన్నెండు గోత్రాల వారు దేవుని మందిరంలోకి, దేవుని సన్నిధిలోకి పన్నెండు కర్రలను తీసుకొని వచ్చారు. ఒక్కొక్క కర్ర మీద ఒక్కొక్కరి పేరు రాయమన్నారు. ఒక్కొక్క గోత్రకర్త ఆ పెద్దవారి పేరు. ఇక్కడ అహరోను, లేవి గోత్రానికి అహరోను పేరు. పన్నెండు కర్రలు కూడా దేవుని మందిరంలో పెట్టారు. దేవుని బిడ్డలారా, ఆ రాత్రంతా ఆ కర్రలు ఉన్నాయి. మరుసటి దినము దేవుడు మందిరంలోకి వెళ్ళినప్పుడు ఒక్క అహరోను కర్ర, మరలా కర్రలన్నీ ఒక దగ్గర అంటే ఒక దగ్గర ఉన్నాయి, నీరు తాకిడి కానీ చలనమున్న దగ్గర కానీ ఎక్కడా కాదండి. దేవుని బిడ్డలారా, ఒక పొడి స్థలం అంటే మీకు డౌట్ రావచ్చు, ఆ వాటర్ ఉంది కదా అంటే రాత్రి రాత్రే మొలిచేస్తాయా, రాత్రి రాత్రికి పుష్పాలు వచ్చేస్తాయా? ఎంత అద్భుతం అండి. మన దేవుడు ఏదైనా చేయగలడు దేవుని బిడ్డలారా. ఆ స్వర చెట్టు స్వర చెట్టు అనేటువంటిది యోన నినేవి పట్టణంకి వెళ్ళినప్పుడు అక్కడ చూడండి, సొర చెట్టు అనేటువంటిది అప్పటికప్పుడు దేవుడు మొలిపి ఆ ఆయన మాటను బట్టి అక్కడ చెట్టు అనేది వస్తుంది. దేవుడు ఏదైనా చేయగలడు. Everything is a possible to Jesus. ఇక్కడ మాత్రము చిగిరించే కర్ర, అందరూ చక్కగా నిద్రపోయి ఉంటారు, కానీ అహరోను మాత్రము ఆ రాత్రి అంతా ప్రార్థన చేసి ఉంటాడండి. అహరోను దేవుని సన్నిధిలో, దేవా నా కర్రను ముట్టండి, నా కర్రను జ్ఞాపకం చేసుకోండి, నీ సేవకుడు పిలిస్తేనే వచ్చాడు. ఇలా మనము నిజమైనటువంటి పిలుపు కలిగిన వారమైతే మనము చిగిరించే పుష్పాలుగా, చిగిరించే వారిగా, చిగిరించే పువ్వుగా మన బ్రతుకులు ఉంటాయి. అహరోను చిగిరించేటువంటి పుష్పము కాబట్టి ఆ కర్రకు అద్భుతమైనటువంటి చిగురు, పుష్పము, అందులో నుంచి దేవుని బిడ్డలారా మరి బాదము, ఆ యొక్క ఫలములు చూడండి ఎన్ని వచ్చాయి. ఈరోజు పువ్వు పువ్వు వలన ఇవన్నీ కూడా ఈరోజు అద్భుతము చిగిరించే పువ్వులు పూసి. నాలుగవదిగా దేవుని సంగమా అపోస్తుల కార్యాలు పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనం చూడండి. అపోస్తుల కార్యాలు పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనంలో, పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యూపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిపి కలిసి బలి అర్పింపవలనని యుండెను. ఇక్కడ దేవుని బిడ్డలారా అనేకమైనటువంటి ఈ లుస్త్రాలో ఉన్నటువంటి ప్రాంతము మనకి ఏడో వచనం చూస్తే పద్నాలుగు ఏడులో ఈ అపోస్తుల కార్యాల్లో ఆ దినాల్లో ఈ లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడున్నాడు అక్కడ. ఇక్కడ దేవుని సేవకుడుగా పౌలు వైపు చూచినప్పుడు, పౌలు అతని వైపు చూచినప్పుడు, తేరి చూచినప్పుడు స్వస్థత పొందుటకు అతనకు విశ్వాసముండునని గ్రహించాడు. ఇక్కడ ఇదంతా సంభాషణ అంతా మనకు కనిపిస్తుంది. ఇక్కడ అనేక మంది దేవుని బిడ్డలారా ఈ భాషలు దేవ దేవతలు మనుషుల రూపంలో తాల్చి మన యొద్దకు దిగి వచ్చారని రకరకాలుగా ఆ యొక్క భ్రమలో ఉన్న కొంతమంది వ్యక్తులు, మూఢనమ్మకాలు, ఆచారాలు కలిగిన వారు. అయితే వాటిలన్నింటినీ కూడా పౌలు రూపుమార్పాడు, వాటిలన్నింటినీ తొలగించాడు, దేవుని వైపు టర్న్ చేశాడు అందరినీ, అతని వైపు తిప్పుకోలేదండి. అదే ప్లేస్లో నేటి దినాల్లో ఉన్న సేవకులైతే, నేటి దినాల్లో ఉన్న విశ్వాసులైతే, నేటి దినాల్లో ఉన్న పెద్దలైతే లాభాన్ని చేకూర్చుకుంటారు. కానీ ఇక్కడ పౌలు అలా చేయలేదు. పరిచర్య, నిజమైన పరిచర్య చేశాడు. అద్భుతాలు దేవుడు చేస్తాడు. దేవుడి వైపు విశ్వాసం ఉంచండి, నేనే దేవతను కాదు, నేనేదో కాదు అని ప్రభు వైపు త్రిప్పగలిగాడు.
ఇక్కడ అలా జరుగుతున్నప్పుడు దేవుని బిడ్డలారా సంభాషణ ఇక్కడ ఇదేంటంటే పూజారి పూదండ. ఈ పూజారి పూదండ అనేటువంటిది పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి పూలను ద్వారములకు అలంకరించారండి. దాన్ని నేనేంటంటే పూజారి ఆ పువ్వు లేక పూజారి పూదండ అనే మనము ఆ యొక్క తంబనీల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలా పుష్పాలు డెకరేషన్ చేయటానికి సిద్ధపడుతూ ఉన్నారు. వారి క్రియలు లేవు, వారి జీవితం కనిపించట్లేదు, కేవలం డెకరేషన్ మాత్రమే. మంచిదే అలంకరణ, అద్భుతమైన అలంకరణ. కానీ అలంకరణ నీ జీవితంలో నీవు దేవునికి అలంకరణగా ఎక్కువగా ఆడంబరానికి ఇష్టపడుతున్నటువంటి అనేకమైనటువంటి ఆ యొక్క ఈ యొక్క పూజారి పూదండ, ద్వారములకు పువ్వులు, ద్వారములకు పువ్వులు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎటువంటి ఈ ఏడు పువ్వుల్లో లక్షణాలను మనము చూస్తూ ఉన్నాం. పూజారి పూదండ, ఈ పువ్వు ఈరోజు మన జీవితంలో చాలా పూజలు చేస్తున్నటువంటి ఈ పుష్పములు, ఆ మధ్యన కాంట్రవర్సీ కూడా పువ్వుల కోసం. దేవుని బిడ్డలారా, దేవుని సేవకులు సంఘాన్ని ఉద్దేశించి చెప్తే లోకంలో ఉన్నవారు దాన్ని తప్పుగా భావించి చాలా హడావిడి చేశారు. ఆత్మ సంబంధమైనవి గుచ్చుకోవు, కానీ భౌతిక సంబంధమైనవి అయితే లోకంలో ఉన్న వ్యక్తులకి గుచ్చుకుంటాయి. ఈరోజు నువ్వు ద్వారాలకు తలుపులకు డెకరేషన్ చేసే పువ్వువా? ఆత్మ సంబంధముగా నువ్వు దేవునికి ఒక పుష్పముగా నువ్వు డెకరేట్ చేసుకుంటున్నావా? ఆత్మ సంబంధముగా నీవు అలంకరించుకుంటున్నావా? ఇలా చాలా పెద్ద వర్తమానం అయిపోద్ది ఇదంతా. ఇంకా చాలా వివరణ ఉంది ఇంకా. తరువాత దేవుని బిడ్డలారా, మనకు కనిపిస్తూ ఉంది అడవి పువ్వు. అడవి పువ్వు కీర్తనలో నూట మూడవ కీర్తన పదిహేనవ చరణం. నూట మూడవ కీర్తన పదిహేనవ చరణం. నరుని ఆయువు గడ్డివలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. అంటే అడవిలో పువ్వులు పూస్తూ ఉన్నాయి చాలా చెట్లకి. మనం పెంచుకునే పువ్వులు అద్భుతమైన పేర్లు ఉన్నాయి వాటికి. Marigold, sunrise, lily and rose, చాలా అద్భుతమైన పుష్పాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. అడవిలో పువ్వులు ఉన్నాయి. ఈ అడవిలో ఉన్న పువ్వులు, నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. పువ్వుతో పోలుస్తున్నాడు. అడవిలో పూసాడటండి, ఊర్లో కాదు. అడవిని తీసుకొచ్చి సందర్శిస్తున్నటువంటి ఈ మాట. అడవి అనేది దేనికి సాదృశ్యంగా ఉన్నది? ఇందాక మనం చదువుకున్నాం, అడవిలో అడవిలో అనేక చెట్లు ఉన్నప్పటికీ మన ప్రభువు జల్దరి వృక్షముగా ఒక ప్రత్యేకంగా ఉన్నాడు. కలిసిపోలేదు ఆ చెట్లతో. అడవంటేనే డొంకలు, చాలా తుప్పలు, రకరకాల భయంకరమైనటువంటివి, వెళ్ళటానికి కూడా భయం వేస్తుంది దేవుని బిడ్డలారా. ఏమి వెనక నుంచి ఎటు వస్తున్నాయి, ఏంటి వస్తున్నాయో కూడా ఏమి we cannot expect, ఏది కూడా అంచనా వేయలేము. అడవిలో ఉన్న పువ్వులు అవి పూసాయి, కానీ అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, పోస్తాయి, రాలిపోతాయి. ఈరోజు రాలిపోతున్నటువంటి పరిస్థితి. ఈ అడవి పువ్వు దాన్ని ఎవరు పట్టించుకోరండి. అడవిలో పువ్వును ఎవరు కూడా లక్ష్య పెట్టరండి. అడవిలో పువ్వు ఎవరు సువాసన పీల్చరండి. అడవిలో పువ్వు అది చూడ్డానికి అందంగానే చాలా ఎత్తులో, లేకపోతే ఆ తుప్పల్లో డొంకల్లో ఎందులో మరి ఉందో, కానీ అది మాత్రము వికసించట్లేదు, దాన్ని ఎవరు తీసుకోవట్లేదు. ఈరోజు అడవి పువ్వు అది పనికి రాకుండా అయిపోతూ ఉంది. ఈరోజు నువ్వు పనికొచ్చేవాడిగా ఉన్న పువ్వా, అడవి లాంటి పువ్వా నీ జీవితం? నీ జీవితం ఇతరులకి ఉపయోగమేనా, దేవునికి ఉపయోగమేనా? దేవుని బిడ్డలారా, దావీదు ఈ నూట మూడో కీర్తన చాలా వివరణ ఇచ్చాడు. ఆయన చేసిన మేలులు ప్రాణంతో చెప్తాడు. యెహోవా చేసిన ఉపకారాలను దేన్ని మరువకమని, సమాధిలోనే నా ప్రాణాన్ని తప్పించాడు, విడిపించాడు, ఇలా వివరణిస్తూ అడవి పువ్వు దగ్గరికి వచ్చాడు. ఈరోజు ఎలా ఉంది మన జీవితం? తర్వాత దేవుని బిడ్డలారా, మొదటి పేతురు ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, అక్కడ గడ్డి పువ్వు కనిపిస్తూ ఉంది. అందులోనే మరో మాట ఏడవది, దాని పువ్వులు రాలును అంటూ ఉన్నాడు. గడ్డి పువ్వు, గడ్డికి కూడా పువ్వు పూస్తూ ఉంది. తర్వాత ఆ పువ్వులేమో రాలిపోతూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. నిజానికి పువ్వు పుట్టిన వెంటనే అది నిలవాలి. ఆ పువ్వులో నుంచే ఇవి ఆ యొక్క ఫలం రావాలంటే ఆ పింజలు అనేటువంటివి నిలవాలి. పింజలు రాలిపోతే, పువ్వే రాలిపోతే పింజలు ఎలాగొస్తాయి?
మాడిపోతే చూస్తాం, ఆ పువ్వు చాలా బాగుంటుంది. మంచు వలనో గాలి వలనో ఆ పువ్వు రాలిపోతే, ఆ మధ్యకాలంలో తోటలు కొనడానికి చాలా వరకు నా బాల్యంలో ఈ ఈ బిజినెస్ అనేటువంటిది మా తాతలు, మా స్నేహితులు, కొంతమంది చిన్నాన్నలు, పెదనాన్నలు ఆ వారు ఆ వ్యాపారం చేస్తుండేవారు. ఆ పువ్వు పూత బాగా ఉంటే బాగా ఎంత డబ్బులకైనా కొనేవారండి. ఏదైనా మంచు ఎక్కువ కానీ వర్షం కానీ ఆ పువ్వు రాలిపోతే ఆ పింజలు రాలిపోయేవి. నిజంగా పంట అనుకున్నది అనిక దానికంటే రెండవ పూత మరలా వస్తుంది అనేసి అనేవారు. ఈరోజు రాలిపోయే పువ్వా దేవుని బిడ్డలారా, గడ్డి పువ్వువా, ముళ్ళు పువ్వువా, నువ్వు పూజారి పువ్వువా, నీవు అడవి పువ్వువా? రోజు మనము ఈ ఏడు పువ్వుల్లో మనకు ఉండవలసినటువంటి మంచి పువ్వులు ఏంటంటే దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం పదిహేడు ఎనిమిదిలో చిగురించే పువ్వుగా మనం ఉండాలి. తర్వాత షారోను పుష్పముగా, షారోను పువ్వుగా పరమగీతములో ఉన్నటువంటి లేఖన భాగాలు ఉన్నటువంటి పువ్వుగా మనం ఉండాలి. మిగిలిన ఈ పువ్వులు దేవుని బిడ్డలారా, ఈ గడ్డి పువ్వు, రాలిపోయే పువ్వు, అడవి పువ్వు, పూజారి పువ్వు, తరువాత ముండ్ల పువ్వు. ఈరోజు మనము దేవుని కొరకు ఫలించే పువ్వులుగా, వికసించే పువ్వులుగా, సువాసనిచ్చే పువ్వులుగా మన పువ్వులు ఉండునట్లుగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముందున్న కాలంలో అద్వితీయ దేవుడు నీవు ఏ రకమైన పువ్వుగా ఉండాలని కోరుకుంటున్నావో ఆ రకముగా ఏడు రకాల పుష్పాల్లో ఈ యొక్క చిగురించే పువ్వు షారోను పుష్పము పువ్వుగా మన జీవితాలు ఉండినట్లుగా దేవాదేవుడు దీవించి వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్.